ఏదన్నా రైతు భూమి ఇస్తున్నాడు అంటే వాడు ఎందుకు ఇస్తాడంటే, ఆ ప్రాంతం నా భూమి వల్ల డెవలప్ అవుద్ది, నా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా ప్రాంతం అభివృద్ధి అవుద్ది మా అని అంటారు. ఇక్కడ వచ్చేదానికి ఈ అభివృద్ధి ఏ అభివృద్ధి అంటే గ్రామాలు గ్రామాలు అదృశ్యం అవుతాయి. గ్రామాల్లో అదృశ్యం అయ్యి, గ్రామంలో ఉండే జనాభా అదృశ్యం అయ్యి, ఈ అభివృద్ధి ఎవరి కోసం? ఇండోసోల్ కంపెనీ అభివృద్ధి కోసమా? ఇది కరెక్టే కాదు. నువ్వు భూములు తీసుకున్నావా? ఇప్పటికే మిత్రుడు చెప్పినట్టు ఒక్క నెల్లూరు జిల్లాలోనే 30,000 ఎకరాలకు పైగా సేకరించి పెట్టున్నారు, భూ బ్యాంక్ పేరుతో సేకరించి పెట్టున్నారు. అక్కడ పెట్టి ఇండస్ట్రీస్ 3 పంటలు, 2 పంటలు, 4 పంటలు పండే పొలాలని తీసుకోవటంలో మీ దురుద్దేశం ఏంది? ఆహార కొరతను సృష్టించి భవిష్యత్తులో ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఇది చాలా తప్పు. కాబట్టి పంటలు పండని పొలాలు, కొండ ప్రాంతాలు, అడవి ప్రాంతాలు, రకరకాల ప్రాంతాలు ఉన్నాయి. ఇంకా ఆ ప్రాంతాల్లో మీరు ఎందుకు ఇండస్ట్రీస్ పెట్టరు? ఇండస్ట్రీ ఎక్కడ పెడితే అక్కడే జనం వచ్చేస్తారు. ఇండస్ట్రీ ఆడ మారుమూల అది పెట్టడం అనేది కాదు, మారుమూల పెట్టినా ఆ ఇండస్ట్రీని అడ్డు పెట్టుకొని జనం వచ్చేస్తారు. ఈ దృష్టిలో పెట్టుకోకుండా కరేడు ప్రాంత ప్రజల్ని మానసికంగా హింసిస్తూ ఉండారు. అసలు ఆశ్చర్యకరమైనది ఏంటంటే 100కి 100% రైతులు వ్యతిరేకించిన ఈ భూసేకరణ అనేది బహుశా ఆంధ్రదేశంలో బహురేరుగా జరిగేది ఇది. అలాంటిది కరేడు ప్రాంత ప్రజలందరూ ఏకకంఠంతో మాకు వద్దు, వీళ్ళు మమ్మల్ని నాశనం చేసి మమ్మల్ని వాళ్ళని తరిమేసి ఈ అభివృద్ధి మాకొద్దు, అభివృద్ధి అంటే మేము ఉండాలి, మాతో పాటు అభివృద్ధి ఉండాలి, మేము అభివృద్ధి కావాలి అనే నినాదంతో అక్కడ ప్రజలు తీవ్రంగా పోరాడుతున్నారు. ఆ పోరాటానికి వామపక్ష పార్టీలు కంప్లీట్గా వాళ్ళ శక్తియుక్తులన్నీ కేంద్రీకరించి ఆ పోరాటానికి మద్దతు ఇస్తూ ఉండారు. ఇక ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఈ భూదాహాన్ని విరమించుకోండి. ఎంతసేపటికి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి అవి ఎవరికి కట్టబెట్టాలి? కట్టబెట్టిన తర్వాత వాళ్ళు ఇండస్ట్రీ బెటరు, ఆ భూములు తీసుకెళ్ళి బ్యాంకుల్లో పెట్టి లోన్లు తెచ్చుకుంటారు. అది వాళ్ళ ప్లాను. కాబట్టి ఇలాంటి చిట్కా వైద్యాలు వదిలేసి ప్రజల మద్దతుతో ఏ పరిపాలన సాగించడం కరెక్టు. ఈ ప్రభుత్వం దానికి అర్థం చేసుకొని కరేడు ప్రాంతం భూసేకరణ కార్యక్రమాన్ని విరమించుకొని కరేడు ప్రాంత ప్రజలను కాపాడాలని మేము కోరుకుంటాము. దానికోసం మేము ఖచ్చితంగా తీవ్ర పోరాటాలకైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.